అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియోలో అయితే డ్రాగన్ ఫ్రూట్ మొక్కకు మనము కటింగ్స్ ద్వారా ఎలా నాటుకోవాలి అనేది చూద్దాము. ముందుగా అయితే ఇలా ఫ్రూట్స్ అనేది ఉంటాయి కదండి, ఇలా మనకు మొక్కలు పువ్వులు అలా వచ్చి కాయలు కాసేది, అలాంటి దాంట్లో స్టెమ్ తీసుకుంటే మనకు త్వరగా అనేది వస్తాయి. ఎక్కడైనా మీ దరిదాపుల్లో అలా ఎవరి దగ్గరైనా ఇలా చెట్టు ఉన్నప్పుడైతే వాళ్ళ దగ్గర అయితే ఒక స్టెమ్ అయితే తీసుకోండి. మనకు 1-2 స్టెమ్స్ అయినా చాలు, మనకు ఖచ్చితంగా అనేది నేను చెప్పే దాంట్లో మీరు చూస్తే ఖచ్చితంగా అనేది వచ్చేస్తాయి. మొక్క అనేది భిన్నా బ్రతుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లవర్స్ ఎంత చక్కగా ఉన్నాయో. నేనైతే ఆల్రెడీ దీనివి అయితే తీసుకున్నానండి స్టెమ్స్. ఇప్పుడైతే కటింగ్స్ చేయలేదు, ముందుగా తీసి పెట్టుకున్నాను. మనకి ఇక్కడ వచ్చింది చూసారా, ఇలా అయితే ఎండిపోయింది, తీసేయాలండి. ఇలా ఎండిపోయింది మనము ఉంచకూడదు. తీసేస్తే మళ్ళీ మనకు అవి అక్కడ అనేది మళ్ళీ వస్తాయన్నమాట పూత. ఇక్కడైతే చూస్తున్నారా, అక్కడ కూడా మనకు ఎల్లోగా అయిపోయింది, అవి కూడా తీసేయాలి. నాకు ఇప్పుడైతే కాస్త లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది, ముళ్ళులు ఉన్నాయి కాబట్టి తర్వాత అయితే తీస్తాను. ఇప్పుడు వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, ఇలాంటి మొక్క మీరు కటింగ్స్ అయితే తీసుకోవాలి. లేదు అనుకుంటే మనకు కొద్దిగా లేట్ అయినా పర్వాలేదంటే నర్సరీ నుంచి అయినా తెచ్చుకోవచ్చు, లేదా ఎక్కడైనా స్టెమ్స్ అయినా చేయొచ్చండి. నేను ఇది వరకు ఈ పైన ఉండే దాని నుంచి స్టెమ్స్ అనేది తీసుకొని కింద ఇక్కడ అనేది వేసానండి. ఇక్కడ ఇప్పుడైతే మనకు అవే ఇక్కడ చూస్తున్నారా మీరు, కింద ఇప్పుడు పూత అనేది వచ్చేసింది అనమాట. చాలా త్వరగా అనేది వస్తాయి ఇలా పెద్ద చెట్టు దగ్గర తీసుకున్న స్టెమ్స్ తో వేసుకుంటే మాత్రము. ఇప్పుడు మనం స్టెమ్స్ అయితే ఇవి తీసుకున్నామండి, మీకు చూపించడానికి అయితే ఇలా తీసుకున్నాను. ఇవి ముదురుగా ఉన్న స్టెమ్స్ అండి, చూస్తున్నారు కదా, మనకు ఇవి చాలా ముదురుగా ఉన్నాయి. దీన్ని అయితే మనం ఇక్కడ చూస్తే మీరు ఇవి ముళ్ళులు అనేవి తీసేయాలి. చాలా జాగ్రత్తగా తీయాలండి, ఇవి గుచ్చుకుంటే మనకు ఇబ్బంది అయిపోతుంది, ముళ్ళు కాబట్టి. ఇలా అనేది తీసేయాలి. మనకు ఈ లేయర్ అనేది వైట్ గా ఉంటది కదా, ఆ లేయర్ అనేది కనపడాలన్నమాట. ఎందుకంటే చాలా త్వరగా అనేది వస్తాయి. మనకు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనము ఇప్పుడు అనేది పెట్టుకుంటే చాలా త్వరగా గ్రోతింగ్ ఉంటది. మనము నాటుకున్నాక ఒక్కసారి వాటరింగ్ ఇస్తే చాలండి, ఎక్కువ వాటర్ అనేది ఏం అవసరం లేదు. మీకు ఇప్పుడైతే ఒకటే చూపిస్తాను నేను, ఎందుకంటే వీడియో లాంగ్ అయితే మీకు కూడా చూడడానికి ఇబ్బంది కాబట్టి. ఇలా అయితే చూడండి, ఇలా అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా తీసుకున్నాను స్టిక్ లాగా. మనము ఇప్పుడైతే దీనికి పాట్ మిక్సింగ్ అయితే చూసేద్దాము.
నేను ఇసుక అండి, ఇసుక తీసుకున్నాను. మనకు ఈ dragon ఫ్రూట్ మొక్కకైతే ఇసుక మోతాదు ఎక్కువ ఉండాలి. మట్టి సగము ఇసుక సగం అయితే వేసాను అనమాట. దీంట్లో ఎరువు ఇలా ఏమైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏం వేయలేదండి నేను. ఇలా ఇసుక ఇది అయితే మనకు మిక్సింగ్ తీసుకున్నది అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తే ఇక్కడ చూడండి, ఇసుక మట్టి మనకు ఇలా అయితే ఉండాలి. దీంట్లో అయితే మనము ఇలా పెట్టుకున్నది, ఇలా కట్ చేసుకున్నది అయితే ఇలా చూడండి, ఇలా గుచ్చేసుకోండి లోతుగా. చూస్తున్నారు కదా, ఇలా అనేది మనము ఇలా అనేది పెట్టేసుకోవాలి. దీనికి కొద్దిగా వాటరింగ్ ఇస్తే చాలండి, మనము మళ్ళీ మళ్ళీ ఇవ్వని అవసరం లేదు. ఒక్కసారి ఇచ్చి పెట్టేస్తే చాలు, దీనికి వాటరింగ్ ఎక్కువ అవసరం లేదు కాబట్టి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం వాటర్ అనేది ఇచ్చేద్దాము. ఇన్ని వాటర్ చాలండి, ఒక్కసారి ఇస్తే మళ్ళీ మనకు అవసరం లేదు. నేను ఇలా పెట్టుకున్న మొక్కలైతే మీకు చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా పెట్టుకున్నానండి ఈ మొక్కను. ఇలా పెట్టుకున్న మొక్కే నాకు ఇప్పుడైతే 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్కు ఎలా ఎదిగిపోయిందో చూడండి. అలా 4 అయితే పెట్టుకున్నాను ఒక కుండీలో. నేను ఇప్పుడైతే ఇవాళ అయితే టైర్ అనేది ఇలా పెట్టేసి ఇలా అయితే చేసామండి. దీనికి ఎంత చక్కగా ఎంత బాగా అయితే వచ్చేసింది కదా. మనకు ఇంకా నాకు తెలిసి 6 నెలలు అయింది కాబట్టి మనకు రావచ్చు అనుకుంటున్నాను పూత. దీన్ని అయితే మనము ఫ్రూటింగ్ ఉన్నప్పుడైతే కటింగ్స్ తీసుకోలేదండి, ఫ్రూటింగ్ లేకముందే తీసుకున్నాను, అందువల్ల కాస్త లేట్ అయితే అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.